అందరికీ నమస్తే అండి. మన తెలుగు యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లో one of the best, one of the top ఉన్నది నా అన్వేషణ అన్వేష్. విజయనగరం జిల్లా, మా ఉత్తరాంధ్రే. సో ప్రపంచ దేశాలు చాలా దేశాలు తిరిగాడు, చాలా జ్ఞానం ఉంది అతనికి, చాలా పెద్ద మాటకారి, బోల్డ్గా పచ్చిగా ఉన్నదన్నట్టు మాట్లాడడం అతని నైజం. సో ఇప్పుడు ఎక్కడో విదేశాల్లో ఏ దేశంలో ఉన్నాడో. సో ఆయన ఈ మధ్య ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ఒక అంశం గురించి వికృతంగా మాట్లాడాడు, వరస్ట్గా మాట్లాడాడు. సో ఆయన మాట్లాడిన మాటల మీద ఇప్పుడు చాలామంది విరుచుకుపడుతున్నారు, చాలా అతని మీద విపరీతంగా చర్చ జరుగుతుందన్నమాట. సో నేను కూడా అతను మాట్లాడిన అంశాలు చూసాను, మన సబ్స్క్రైబర్ చాలామంది పెట్టేసరికి చూసా. చూసిన తర్వాత అంటే అతను ఉద్దేశం బాగానే ఉందండి. ఆయన ఏమంటాడంటే స్త్రీ పురుషులు సమానంగా ఉండాలి, పురుషుడు ఎలాగైతే ఒక బనేను హాఫ్ న్యూడ్గా రోడ్డు మీద తిరుగుతాడో భద్రంగా ఇంటికి వస్తాడో, స్త్రీ కూడా అలాగే హాఫ్ న్యూడ్గా తిరిగినా సరే భద్రంగా ఇంటికి వచ్చే సంస్కృతి ఉండాలి అంటాడు. ఎస్, మేబీ కరెక్టే, కానీ టైం పడుతుంది దానికి. మనం ఉన్నది భారతదేశంలో, మనం ఉన్నది పాశ్చాత్య దేశంలో కాదు. ఇప్పుడు నా అన్వేష్ అనే వ్యక్తి 170, 190 దేశాలు తిరిగి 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 అతనికి ఆ పాశ్చాత్య సంస్కృతి అలవాటు పడిపోయి మన దేశంలో కూడా మహిళలు అలా హాఫ్ న్యూడ్గా బికినీలు వేసుకొని తిరగాలి అనే ఆలోచనలో ఉన్నాడేమో. దానికి కొంత టైం పడుతుంది. మనం ఉన్నది భారతదేశం, మనం ఉన్నది ఒక సనాతన ధర్మమైన దేశం. మనకు కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి, మనకు కొన్ని పరిమితులు ఉన్నాయి. మన తల్లిదండ్రుల మాట మనం జవదాటము. అండ్ చిన్నప్పటి నుంచి మన తల్లిదండ్రులు మన మైండ్లో ఒకటి పెట్టి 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 గుచ్చి గుచ్చి పెంచుతారు. ఇవన్నీ ఉంటాయన్నమాట. సడన్గా నాకు ఇప్పుడు చైతన్యం వచ్చింది, నేను విపరీతమైన తెలివితేటలు వచ్చేసాయి, నేను విపరీతమైన మాటకారిని అయిపోయాను, నేను పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ని కాబట్టి నేను చెప్పింది ఫాలో అవ్వాలని చెప్పి గరికపాటి నరసింహరావు గారిని బూతులు తిట్టడం, శివాజీని బూతులు తిట్టడం, ఒక బొమ్మేసి ఒక పుచ్చకాయ బొమ్మేసి ఒక ఇది పెట్టి అలా చూపించడం, ఇదంతా వరస్ట్గా ఉందన్నమాట. అతను చేసిన వీడియో మేబీ అతను తాగేసి చేశాడో, తాగకుండా చేశాడో, కామన్ సెన్స్తో చేశాడో, కావాలని చేశాడో, అతని ఉద్దేశం అంటే అతను ఏ పరిస్థితుల్లో చేశాడో అనేది అనవసరం. కానీ ఆయన మాట్లాడిన అంశాలు ముఖ్యంగా సీతాదేవి గురించి, ద్రౌపది గురించి, వాళ్ళు అప్పట్లో చీరలు కట్టుకున్నా సరే వాళ్ళ మీద రేపులు జరిగాయి కదా, జరిగాయి, వాళ్ళ మీద రేపులు జరిగాయి. పురాణ గాథలు అవి. పురాణ గాథలు మనం గౌరవించాలి, చదివి పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేసేలా ఉండాలి, దాని నుంచి ఒక సారాంశాన్ని, పాఠాన్ని గ్రహించాలి. ఇదే నా అన్వేషు ఈ మహాభారతం స్టోరీలు స్టోరీలుగా చెప్పాడుగా. అప్పుడు స్టోరీలు చెప్పినప్పుడు ద్రౌపది రేప్ జరిగిందని ఎందుకు చెప్పాలా? ఈ సీన్ వచ్చినప్పటికి అతను ఎందుకు రేపు జరిగింది అని చెప్తున్నాడు? అతను చూశాడేంటి? సో అతనికి తెలీదా పురాణాలు? ఇదే నా అన్వేష్ తన ఛానల్లో మహాభారతం చెప్పాడు, ఎపిసోడ్ ఎపిసోడ్లు చెప్పాడు, అందులో చెప్పలేదే ద్రౌపదికి రేపు జరిగిందని. కానీ నిన్న చేసిన వీడియోలో ఎందుకు అలా చెప్పాడు? సీతాదేవిని ఉద్దేశించి కూడా ఎందుకు అలా మాట్లాడాడు? దోల, నోటి దోల. మనకు నోరు ఉంది కదా, మనం ఏదైనా మాట్లాడొచ్చు, చెల్లుబాటు అవుద్ది అనుకోవడం తప్పు. అదే నా అన్వేష్ ఇండియాలో ఉండి ఈ పాట అలా మాట్లాడితే, ఆంధ్రప్రదేశ్లోనో హైదరాబాద్లోనో ఉండి అలా మాట్లాడితే చితక్కొట్టేవారు జనం వెళ్ళి, ముఖ్యంగా బీజేపీ వాళ్ళు వెళ్ళి చితక్కొట్టేవాళ్ళు. ఎందుకంటే ఆయన గరికపాటి నరసింహారావును ఉద్దేశించి ఆ ముసలాయన అవి తెంపేయాలి ఇవి తెంపేయాలని చాలా దారుణంగా మాట్లాడాడు. తప్పు, వయసుకైనా గౌరవం ఇవ్వాలి కదా. అండ్ శివాజీని ఉద్దేశించి పచ్చిబూతులు మాట్లాడాడు. అండ్ పురాణ ఇతిహాసాలు, ఆ స్త్రీ పాత్రలను అగౌరవపరిచాడు, కించపరిచాడు. సరే, అతను మాట్లాడింది సారాంశం ఏంటి అనేది కాసేపు పక్కన పెడితే వరస్ట్గా మాట్లాడాడు. అతను తెలుసుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. మన దేశంలో మనకు కొన్ని ఆచార సాంప్రదాయాలు అలవాటయ్యాయి. స్త్రీ పురుషుడు సమానంగా ఉండాలి, ఇద్దరూ హాఫ్ న్యూడ్గా వెళ్ళినా సరే ఎవరికి మైండ్లో ఏ ఆలోచన కలగకూడదు అనుకునేది కరెక్టే, అది వస్తే అందరికీ మంచిదే. కానీ మన భారతదేశంలో టైం పడుతుంది బ్రదర్. మన తల్లిదండ్రులు మనకు అలా పెంచుతారు బ్రదర్. మీరు చెప్పింది అమలు అవ్వాలంటే ఒక 2-3 జనరేషన్లు మారిపోవాలి. అంటే వయసు వచ్చేసరికి ఆడపిల్లకి జాగ్రత్తలు చెప్పి మెచ్యూర్ ఫంక్షన్ అయిపోయిన వెంటనే జాగ్రత్తలు చెప్తారుగా, నువ్వు ఆడితో మాట్లాడుకో, ఈడితో మాట్లాడుకో, ఆ బట్టలు వేసుకోకు, ఈ బట్టలు వేసుకోకు అని తల్లిదండ్రులు చెప్తారుగా. సో తల్లిదండ్రులు మార్చగలమా? అంటే ఇది ప్రాక్టికల్గా మాట్లాడితే చాలా పెద్ద సమస్య. ఇప్పుడు మన భూమి మీద ఉన్న జీవరాశుల్లో అన్ని జంతువులన్నిటిలో మీకు అన్ని జంతువులకి మానవ జన్మకి ఒక తేడా ఉంది. సో ఒకటి మీరు ఆలోచించండి, మీరు ఒక కోడి చూడండి, కోడి పెట్ట కంటే కోడి పుంజు చాలా అందంగా ఉంటుంది, పుంజు చాలా అందంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. రెండు పక్క పక్కనే పెట్టి చూడండి. అండ్ ఒక ఆవు చూడండి, ఆవు ఆంబోతు చూడండి, ఆవు కంటే ఆంబోతు చాలా అందంగా ఉంటుంది, పైన అది ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది చూడడానికి. అండ్ గుర్రం చూడండి, లేదా మీరు ఏదైనా చూడండి, ఈ భూమి మీద ఉన్న ఏ జీవరాశి అయినా చూడండి, స్త్రీ కంటే పురుషుడి చాలా అందంగా ఉంటుంది, ఆకృతి బాగుంటుంది, చూడడానికి అందంగా ఉంటుంది. కానీ ఒక్క మానవ జన్మ మాత్రమే, మనుషుల్లో మాత్రమే పురుషుడి కంటే స్త్రీ అందంగా ఉంటుంది. సో అది దేవుడు సృష్టి. అది ప్రాక్టికల్గా ఒక అబ్బాయి హాఫ్ న్యూడ్గా ఒక బనేను, ఒక జబ్బల బనేను లేదా ఒక బనియన్ అండ్ కింద ఒక షార్ట్ వేసుకొని రోడ్డు మీద నడిచి వెళ్ళాడు అనుకుందాం. ఎదురుగా ఒక 10 మంది అమ్మాయిలు వచ్చి చూశారు అనుకుందాం. ఆ అమ్మాయిలు 10 మంది చూసినప్పుడు ఏదో వాడు అలా వెళ్తున్నాడు, పిచ్చోడనో ఎర్రోడనో లేదంటే వీడికి కామన్ సెన్స్ లేదనో బుద్ధి లేదనో అనుకుంటారు. ఆ 10 మందిలో ఒకరికో ఇద్దరికో ఆడి శరీర సౌష్ఠవం బాగుంటే, కాస్త వైట్గా బాగుండి అంతా ఉంటే, ఒకరికో ఇద్దరికో కాస్త హార్మోన్స్ కదులుతాయేమో, అరే బాగున్నాడే అనేట్టు కాస్త హార్మోన్స్ కదులుతాయేమో. కానీ ఒక అమ్మాయి అదే హాఫ్ న్యూడ్గా వెళ్తే 10 మంది అబ్బాయిల అమ్మాయిని చూస్తే 10 మందిలో 9 మందికి హార్మోన్స్ కదులుతాయి. 9 మంది అబ్బాయిలకు హార్మోన్స్ కదులుతాయి. ఆ 9 మందిలో 8 మందో 7గురో ఆ అమ్మాయి ఎంటపడ్డమో, ఫోన్ నెంబర్ కోసం ట్రై చేయడమో, లేదా డైరెక్ట్ అవ్వడమో ఏదో ఒకటి చేస్తారు. బరి తెగించింది ఇది అదే అనుకుంటా అని చెప్పి మాట్లాడడానికి చూస్తారు. అంటే ఇక్కడ వేరియేషన్ ఏంటి? ఒకటి హార్మోన్స్, రెండు ఆలోచన, ఈ రెండు తేడా ఉన్నాయి, ఈ రెండు కూడా తేడా ఉన్నాయి. మూడు, అమ్మాయి శరీర సౌష్ఠవం ఆకర్షణీయంగా అందంగా అద్భుతంగా ఉంటుంది, అబ్బాయి శరీర సౌష్ఠవం అంతేం ఉండదు.
మెయింటైన్ చేసినా సరే. సో ఇక్కడ ప్రాక్టికల్గా మనం అర్థం చేసుకుంటే చాలా డెప్త్ అయిన సబ్జెక్ట్ ఇది. సో మాకు జీవితం ఉంది, సో మేము ఇప్పి చూపిస్తాము, సో మీరు చూస్తే చూడండి, కానీ మీరు మమ్మల్ని గౌరవించాలి, మాకు రెస్పెక్ట్ ఇవ్వాలి, మేము ఏ బట్టలు వేసినా మాకు రెస్పెక్ట్ ఇవ్వాలి అని అంటున్నారు అంటే ఇది చాలా పెద్ద సబ్జెక్టు. ఇది ఏం చేయాలంటే సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం పెట్టి తీర్పు ఇవ్వాలి. ఇంకా అమ్మాయిలు హాఫ్ న్యూడ్తో వెళ్తారు, అలా వెళ్ళినా సరే అబ్బాయిలు చేతులు కట్టుకొని ఉండాలే తప్ప ఏమీ మాట్లాడకూడదు, నోటికి ప్లాస్టర్ వేసుకుండాలే తప్ప ఏమీ మాట్లాడకూడదని సుప్రీంకోర్టులో ఒక రాజ్యాంగ ధర్మాసనం తీర్పు ఇవ్వాలి. లేదా పార్లమెంటులో ఒక చట్టం చేయాలి. అంటే చట్టబద్ధంగా అమ్మాయిలు అలా వెళ్ళడం యాక్సెప్టా లేదా అనేది ఇక్కడ చట్టానికి సంబంధం లేదు. కానీ నేను ఎందుకు చట్టం అని చెప్తున్నానంటే మగోళ్ళు నోరు మూసుకొని ఉండాలి అంటే అలా భయం ఉండాలి, అమ్మో సుప్రీంకోర్టు ఊరుకోదు, పార్లమెంట్ ఊరుకోదు అని వ్యవస్థలకైనా భయం ఉండాలి. ఇప్పుడు వ్యవస్థలు ఎలాగా చట్టం చేయలేవు కదా, చెయ్యవు, అది అయ్యేది కాదు. ఇక్కడ ఎవడికి వాడికి కామన్ సెన్స్ ఉండాలి, ఎవడి భయం ఆడికి ఉండాలి, ఎవడి పరిమితులు ఆడికి ఉండాలి. సో ప్రతి ఒక్కరు కూడా మన మానవ జీవితంలో మనిషి అనేవాడు ప్రతి ఒక్కడు కూడా ఒక సంఘటనను ఒక్కొక్కడు ఒక్కలా చూస్తాడు. ఒక వైట్ పేపర్, ఖాళీ వైట్ పేపర్ ఇచ్చి నీకు నచ్చింది నువ్వు రాసుకోరా అంటే ఒకడు సినిమా కథ రాస్తాడు, ఒకడేమో అడల్ట్ స్టోరీ రాస్తాడు, ఒకడేమో పిచ్చి పిచ్చి బొమ్మలు వేస్తాడు, ఒకడేమో ఆడికి వచ్చిన కళ రాస్తాడు, ఒకడు ఇంకేదో పిచ్చి పిచ్చి బొమ్మలు చేస్తాడు, ఒకడేమో పడవ చేసి నీటిలో వదులుతాడు. ఎవడు ఆలోచన ప్రకారం వాడు చేస్తాడు. అలాగే ఒక అమ్మాయి హాఫ్ న్యూడ్గా కనిపించినప్పుడు ఆ ఎదురుగా చూసిన వాళ్ళు ఒకడు సెల్ఫీ దిగాలనుకుంటాడు, ఒకడేమో తాకాలనుకుంటాడు, ఇంకొకడేమో ఇంకేదో అడ్వాన్స్ అవ్వాలనుకుంటాడు, ఇంకొకడేమో దూరం నుంచి చూసి ఆస్వాదిస్తాడు, ఇంకొకటి ఫోటో తీసి నిత్యం ఎవడు ఆలోచన వాడికి ఉంటుంది. సో ఇక్కడ ఏం చేయాలి, ఈ అమ్మాయి ఎవరైతే హాఫ్ న్యూడ్గా బట్టలు వేసుకొని వచ్చిందో ఆ అమ్మాయి ముందుగానే ఫిక్స్ అయిపోవాలి, నేను ఇలా వెళ్తున్నాను, నన్ను చూసే అబ్బాయిలు రకరకాలుగా ఉండొచ్చు మార్కెట్లో, సో రోడ్డు మీద ఇడియట్లు కొదవే ఉండదు అని చెప్పి ఒక యాడ్ ఉంటుంది, సియట్ టైర్ యాడ్ ఉంటుంది. మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఒక్కొక్కడు ఒక్కోలా వస్తాడు, వికృతంగా వస్తారు. కానీ మన జాగ్రత్తలో మనం ఉండాలిగా. మనం బండి మీద వెళ్తున్నామండి, మన పక్క నుంచి వెళ్ళినోడు సడన్గా మనకు ముందు మనల్ని ఓవర్టేక్ చేసి టర్నింగ్ తీయొచ్చు, అప్పుడు మనం వెళ్ళి వాడిని గుద్దేయచ్చు, మనము పడతాం వాడు పడవచ్చు. కానీ అక్కడ తప్పు ఎవరిది? తప్పు వాడిదే, మన తప్పు ఏమీ లేదు. కానీ దెబ్బలు ఇద్దరికి తగులుతాయిగా, బాధితులు ఇద్దరం అవుతాంగా. సో రోడ్ల మీద కామన్ సెన్స్ ఉండదు జనాలకి, అందరూ తప్పులు చేసేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. కానీ మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఎదుటివాడి నుంచి మనం మంచి ఆశించకూడదు. ఆశిస్తే మంచిదే, ఎదుటివాడు మంచోడైతే మంచిదే, దేశం బాగుపడుతుంది, మనము బాగుపడతాము, సమాజం బాగుపడుతుంది. కానీ ఎదుటివాడు మంచిగానే ఉండాలని మనం కోరుకోవడంలో తప్పు లేదు. కానీ అలా కోరుకోవడం కామన్ సెన్స్ కాదంటాను నేను. మేబీ అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నా. సో అలాగే ఒక మహిళ అలా హాఫ్ న్యూడ్గా బయటకు వచ్చినప్పుడు అందరూ తనను చూడాలి, కానీ ఏమీ అనుకోకూడదు. ఇప్పుడు అనసూయ ఉంది, పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. అయినా సరే ఆమె బీచ్కి వెళ్ళడం, అసభ్యకరమైన బట్టలు వేసుకోవడం అవన్నీ ఉంటుంది. ఆమెను ఎవరైనా కామెంట్ చేస్తే ఆమె బాగా హర్ట్ అవుద్ది. హర్ట్ అయ్యి ఒక్కోసారి కన్నీళ్ళు పెట్టుకుంటుంది, ఒక్కోసారి సోషల్ మీడియాను ఆఫ్ చేసేస్తుంది, ఒక్కోసారి తిరిగి రివర్స్ అవుద్ది, కొంతమందికి లీగల్ నోటీసులు పంపిస్తుంది, ఇష్టం వచ్చినట్టు ఆవిడ ఇష్టం. సో ఆమె అలా చూపించినప్పుడు, అలా పెట్టుకున్నప్పుడు దానికి వచ్చే కామెంట్లు కూడా అలాగే వస్తాయి. దాన్ని యాక్సెప్ట్ చేసే విస్తృతమైన పెద్ద విశాల హృదయం ఉండాలి, యాక్సెప్ట్ చేయగలగాలి. మనం అలా ఉంటున్నప్పుడు మనకు ఎదురుగా వచ్చే అంటే వాళ్ళ రియాక్షన్ని మనం ఎలా కంట్రోల్ చేయగలం? ఇక్కడ చట్టము, నైతికత చాలా ఉంటాయి. నైతికంగా అయితే అమ్మాయిలు ఎలా వెళ్ళినా సరే ఓకే, మనం మాట్లాడకూడదు, చూసి సంతోషించి పక్కకి వెళ్ళిపోవాలి తప్ప జాగ్రత్తగా ఉండాలి. కానీ ఇక్కడ కొన్ని లిమిటేషన్స్, కట్టుబాట్లు ఉంటాయి కాబట్టి ఒక అమ్మాయి చీర కట్టుకున్నా సరే కాస్త పక్కకి జరిపితే అరే ఈ అమ్మాయి తేడారా అనుకుంటారు అబ్బాయిలు ఖచ్చితంగా. ఇప్పుడు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఒక అమ్మాయి నడుస్తున్నప్పుడు కాస్త చీర పక్కకు జరిగినా సరే ఒక ఇద్దరు ముగ్గురు అబ్బాయిలు పక్కన ఉన్నప్పుడు ఏమనుకుంటారు? ఖచ్చితంగా అదే అనుకుంటారు, అది తేడా కేసురా అని అనుకుంటారు. ఎందుకంటే అది అలా అలవాటు అయిపోయింది. సో వాళ్ళు ఎలా నడుస్తారు, అమ్మాయి నడక, అమ్మాయి కట్టుబాట్లు, అమ్మాయి కట్టుకున్న బట్టలు అన్నీ కూడా చూస్తారు, అబ్జర్వ్ చేస్తారు. లేదు లేదు అలా చూడడం తప్పు అంటారా? ఇప్పుడు వరకు ఏ చట్టాలు అలా రాలేదు. ఒకవేళ చట్టాలు వస్తే మేబీ కంట్రోల్ అవుతారేమో. కానీ నైతికత అలా చూసి ఏమైనా అసభ్యంగా కామెంట్ చేయకూడదు. ఎందుకంటే వీడు మనిషి కాబట్టి, వీడికి కూడా ఇంట్లో ఒక అమ్మ, అక్క, చెల్లి ఉంటారు కాబట్టి వీడు కామెంట్ చేయకూడదు. కానీ ప్రతి ఒక్కడు అలాగే ఉంటాడా? ప్రతి ఒక్కడు అలా ఉండడుగా. ఒక మగాడు యువకుడుగా ఉన్నప్పుడు ఒకలా ఉంటాడు, గంజాయి తీసుకున్నప్పుడు ఒకలా ఉంటాడు, నిషేధిత మాదక ద్రవ్యాలు తీసుకున్నప్పుడు ఒకలా ఉంటాడు. అదే మగాడు తండ్రి, ఒక ఆడపిల్లకు తండ్రి అయినప్పుడు ఒకలా ఆలోచిస్తాడు, ఒక చెల్లికి అన్న అయినప్పుడు ఒకలా ఆలోచిస్తాడు. ఏమీ లేకుండా ఒక 2-3 నెలలు గ్యాప్ వచ్చి కరువులో ఉన్నప్పుడు ఒకలా ఆలోచిస్తాడు. అంటే ఇలా చెప్తాను ఏమనుకోవద్దు. ఒక మగాడు మనిషి అనేవాడు మంచి చెడు రెండు ఉంటాయండి. ప్రతి మనిషిలో కూడా మంచి బుద్ధి ఉంటుంది, చెడు బుద్ధి ఉంటుంది. ఆ సమయం, సందర్భం, సిచ్యుయేషన్ ఆధారంగా మనిషి అనేవాడు మంచిగా ఆలోచిస్తాడు, చెడుగా ఆలోచిస్తాడు. మళ్ళీ చెప్తున్నా, ఒక మగాడు బాధ్యతాయుతంగానూ ఆలోచిస్తాడు, చెత్త వికృతంగానూ ఆలోచిస్తాడు. రోడ్డు మీద ఒక అమ్మాయి వెళ్తున్నప్పుడు తనలో తన కూతుర్ని చూసుకుంటాడు, తన చెల్లిని చూసుకుంటాడు, లేదా తన తల్లిని చూసుకుంటాడు ఒక్కోసారి. అదే మగాడు ఒక్కో సందర్భంలో తేడాగా చూసినా చూస్తాడు. కాబట్టి ఇక్కడ మగాడి బుద్ధిని మీరు ఎస్టిమేట్ చేయలేరు, ఎస్టిమేట్ చేయడం కష్టం. అలాగే ఒక అమ్మాయి కూడా రోడ్డు మీదకు వచ్చినప్పుడు నేను నాకు నచ్చినట్టు నేను వెళ్తాను, చూసిన ప్రతి మగాడు కూడా గౌరవంగానే ఉండాలి, ఏమీ మాట్లాడకూడదు అని అనుకోవడానికి మన భారతదేశంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో చెల్లుబాటు కాదు.
ఖచ్చితంగా శివాజీ గారు చెప్పింది 100కి 100 పాళ్ళు నిజమే. ఆయన మాట్లాడిన పదాలు యాక్సెప్ట్ చేయకూడదు, కానీ ఆయన ఉద్దేశాన్ని మనం అంగీకరించాలి. కప్పుకోండి, మీరు పబ్లిక్లోకి వచ్చినప్పుడు కప్పుకోండి అని చెప్పాడు ఆయన. తప్పేముంది? నిధి అగర్వాల్ ఆ శివాజీ గారు మాట్లాడిన తర్వాత నిధి అగర్వాల్ విక్టిమ్ని బ్లేమ్ చేయడం మ్యానిపులేషనే అని చెప్పి ఒక స్టేటస్ పెట్టింది ఆమె. అంటే నేను బాధితురాలిని, నన్నే ఇంకా తప్పు పడుతున్నారు అంటే that's called manipulation అని పెట్టింది. ఎందుకు బాధితురాలు మీరు? మీరు సినిమాల్లో అలా ఉండొచ్చు, కానీ మీరు ఒక సినిమా ఈవెంట్కి అలా వెళ్ళినప్పుడు అక్కడ వందలాది మంది వేలాది మంది ఉన్నప్పుడు మీరు ఒక హీరోయిన్, మిమ్మల్ని వాళ్ళు వేలాది మంది మిమ్మల్ని ఆరాధిస్తారు, పూజిస్తారు, మీ బొమ్మలు చూస్తారు. మిమ్మల్ని ఎందుకు ఆరాధించాలి? మిమ్మల్ని ఎందుకు పూజించాలి? మీరు ఎందుకు సెలబ్రిటీ అయ్యారు? Because of your glamour, అంతే కదా. మీరు అందంగా ఉంటారు కాబట్టి మిమ్మల్ని వాళ్ళు అభిమానిస్తారు, ఆరాధిస్తారు. మీరు ఆ అందంతోనే రోడ్డు మీదకు వచ్చినప్పుడు, మీ అందాన్ని వాళ్ళకు చూపిస్తున్నప్పుడు వాళ్ళందరూ కూడా అందాన్ని చూస్తూ పక్కనే అలా సైలెంట్గా డిసిప్లైన్తో ఉండాలి అని అనుకోవడం అవివేకం కాదా? వస్తారు. అలా రాకూడదు అనుకుంటే మీరు ఒక ప్రైవసీ మెయింటైన్ చేయాలి ఖచ్చితంగా. ఆ పబ్లిక్ ప్లేస్లోకి వెళ్ళకూడదు అని నేను చెప్పను. వెళ్ళినప్పుడు there are some limitations, కొన్ని లిమిటేషన్స్ ఫాలో అవ్వాలి, కొన్ని రూల్స్ మనం ఫాలో అవ్వాలి. సో అట్లీస్ట్ ఒక చీర కప్పుకొని రావాల్సింది కదా. ఇప్పుడు హీరోయిన్లు షూట్లో, కొన్ని సినిమా షూట్లో ఏం చేస్తారు, మ్యాక్సిమం మరీ ఓవర్ ఎక్స్పోజ్ చేయాలి లేదా ఐటమ్ సాంగ్ చేయాల్సి వచ్చినప్పుడు షూటింగ్ జరిగినంత వరకు కెమెరా ఆన్లో ఉండి డైరెక్టర్ కెమెరా ఆన్ యాక్షన్ అని చెప్పినప్పుడు వాళ్ళు వెళ్ళి డ్యాన్స్ చేసి వస్తారు. షూటింగ్ అయిపోయిన వెంటనే, ప్యాకప్ చెప్పిన వెంటనే అదే ఐటమ్ గర్ల్ కూడా ఏం చేస్తుంది, శాలువా కానీ ఏదో ఒకటి కప్పుకొని షూట్లో సెట్లో కూర్చుంటారు. కావాలంటే మీరు అబ్జర్వ్ చేయండి, కప్పుకొనే కూర్చుంటారు. అవునా కదా? ఇది ప్రాక్టికల్గా జరిగేది చెప్తున్నాను. కానీ అలాంటిది ఒక పబ్లిక్ ఈవెంట్కి వందలాది మంది వచ్చిన ఈవెంట్కి అలా వచ్చినప్పుడు ఆ ఇన్కన్వీనియన్స్ ఫీల్ అయ్యారు కాబట్టే మీకు జరిగిన ఇన్కన్వీనియన్స్ని తగ్గాలి అంటే, మరొకరికి జరగకూడదు అంటే ఏం చేయాలి అనే సలహా శివాజీ గారు ఇచ్చారు. ఆయన ఇచ్చిన సలహాలో ఆయన వాడిన పదాలు తప్పుడు పదాలు. ఆ రెండు పదాలు తప్పు, అలా మాట్లాడకూడదు. అవే పదాలు సినిమా పాటలో వస్తే తప్పు కాలే, కానీ ఆయన మాట్లాడితే తప్పు అయ్యాయి కాబట్టి తప్పు అంటే తప్పే. ఆయన మహిళా కమిషన్కి సమాధానం కూడా ఇచ్చుకున్నాడు. దానికి శివాజీ గారు మాట అనసూయ రెచ్చిపోయారు, అనసూయకు సపోర్ట్గా నాగబాబు రెచ్చిపోయారు. ఇప్పుడు నా అన్వేష్ అనేవాడు ఇంకా నోటికి పని చెప్పాడు. ప్యూర్లీ నోటి దోలండి, ప్యూర్లీ నా అన్వేష్ అనేవాడు నోటి దోల. అంటే నోరు ఉంది కదా నేనేం మాట్లాడినా చెల్లుద్ది అనుకోవడం తప్ప ఇంకేమీ కాదు. మనకి నోరున్నా సరే మనం ఏం మాట్లాడినా చెల్లదు. చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మన నోటి నుంచి ఒక పదం బయటకు వచ్చిన తర్వాత అది ఎంతోమందిని ఎన్నో రకాలుగా ప్రభావితం చేస్తుంది. మనం మాట్లాడిన మాటనే ఎదుటి వాళ్ళు అందరూ ఒకలా అర్థం చేసుకోరు, ఒక్కొక్కడికి ఒకలా అర్థమవుద్ది. అలా మనం వేసుకున్న బట్టల్ని అందరూ ఒకేలా అర్థం చేసుకోవాలని మనం ఎలా అనుకుంటాం?
సో ఇది చాలా పెద్ద టాపిక్ అనమాట. మాట్లాడే కొద్దీ ఇంకా మాట్లాడాల్సే ఉంటుంది, చాలా పెద్ద టాపిక్ అవుద్ది. కానీ నేను ముగిస్తున్నాను ఇక్కడ. ఆబ్వియస్లీ నేను చెప్పేది ఏంటంటే, పబ్లిక్లోకి వచ్చినప్పుడు క్రమశిక్షణగా డిసిప్లిన్గా మంచి బట్టలు వేసుకోండి. ఇప్పుడు సౌందర్య గారు ఉన్నారు, ఆమె అందగత్తె, అందంగానే ఉంటారుగా. పబ్లిక్లోకి వచ్చినప్పుడు ఎలా ఉన్నారు? సావిత్రి కూడా అందగత్తె, జయప్రద, జయసుధ వీళ్ళందరూ అందగాళ్ళ హీరోయిన్లే. పబ్లిక్లో వచ్చినప్పుడు ఎలా ఉంటారు? కానీ ఇప్పుడు వీళ్ళు ఎందుకు అలా వస్తున్నారు? సినిమాల్లో చూపిస్తున్నారు చాలదా, బయట ఎందుకు చూపించాలి? బయట చూపిస్తున్నప్పుడు ఆ ఇన్కన్వీనియన్స్ ఖచ్చితంగా అలాగే ఉంటుంది కదా. నేను ఇంకా పచ్చిగా కొన్ని చెప్పొచ్చు. ఇప్పుడు హీరోయిన్ల బొమ్మలు చూసి బాత్రూమ్కి వెళ్ళిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? హాస్టల్లో ఉన్న కుర్రోళ్ళు, అవునా కదా? సో మరి అలాంటప్పుడు డైరెక్ట్గా హీరోయిన్ కనిపించినప్పుడు వాడు పిచ్చిగానో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయడంలో తప్ప ఒప్ప? నిజంగా తప్పే, చట్టబద్ధంగా తప్పే. అలా బిహేవ్ చేయకూడదు, చట్టబద్ధంగా తప్పు పట్టాలి. కానీ వాడికి ఆ అవకాశం ఇవ్వకూడదు. వాడికి అవకాశం ఇవ్వడం. సో ఇక్కడ రెండు వైపులు కూడా జాగ్రత్త పడాలి. వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళు సంయమనంగా ఉండాలి. వీళ్ళు కూడా అట్లీస్ట్ కొంచెం జాగ్రత్తగా వస్తే వాళ్ళు వాళ్ళ ఆలోచనలకు వాళ్ళ బుర్రలకు జాగ్రత్త పడతారనమాట. సో నేను ఇంకా మాట్లాడే కొద్దీ నేను కూడా బోల్డ్గా చెప్పేయాల్సి వస్తుంది. సో ఈ టాపిక్ ఇక్కడితో ఆపేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ కూడా చేయను, ఎందుకంటే ఇది ఒక పెంట టాపిక్ అనమాట. ఎవడో ఒకడు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు. సో నా అన్వేష్ ఆడిన మాటలు నేను చూశాక మరీ ఇంత పచ్చిగా మాట్లాడాడంటే అనిపించి నేను వీడియో చేయాల్సి వచ్చి చేస్తున్నాను. So thank you.